మా ప్రాణాలు పోయినా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మేము ఎక్కడా కూడా ప్రవర్తించం. ఎందుకంటే మా జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వల్ల మేము గత ఐదు సంవత్సరాలు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా మానసిక క్షోభను అనుభవించాం. ఆయన తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయానికి భూములు ఇచ్చినటువంటి మా రైతులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీలు కానీ రెండు వందల డెబ్బై రెండు మంది మరి బాధతో, ఆవేదంతో, తీవ్ర మనస్తాపంతో మరి మరణించినటువంటి పరిస్థితి. అటువంటి దుర్మార్గుడికి మేము ఎప్పుడు కూడా మా ప్రాణాలు పోయినా కానీ ఎప్పుడు కూడా మద్దతు ఇవ్వము, మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేయము. ఆయన మా గురించి ఆలోచించటం, మేము ఆయనకు మద్దతు తెలపడం అనేది అది ఎక్కడా కూడా ఈ భూ అసలు ఎప్పటికీ జరగదు అది అటువంటిది. అదేవిధంగా అమరావతి సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము వ్యతిరేకించడం ఏంటి? ఆయన పదమూడు జిల్లాలు ఉన్నాయి ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఎన్నో లక్షల ఎకరాల భూములు ఉంటే ఆయన వచ్చి మా ప్రాంతంలో ఇక్కడ ఈ ఏరియాలో మా భూముల్లో రాజధాని నిర్మిస్తే ఆయన్ను ఒక మేము ఆరాధ్య దైవంగా చూస్తున్నాం. ఎందుకంటే మాకు ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి, మా భవిష్యత్తు కానీ మా పిల్లల భవిష్యత్తు కానీ మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కానీ ఇక్కడ ఆలోచించి ఇక్కడ మరి రాజధాని నిర్మాణానికి అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా సరే చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ సమస్యలు సాల్వ్ చేయండి అని చెప్పి మేము మా రైతులు కొంతమంది మీడియా ముఖంగా మాట్లాడారు. అది ప్రభుత్వం ప్రభుత్వం గురించి కూడా కాదు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారుల నిర్లక్ష్య వైఖరి గురించి మాత్రమే మా వాళ్ళు మాట్లాడారు. ఆ అధికారుల నిర్లక్ష్య వైఖరి గురించి మాట్లాడి మాకున్నటువంటి సమస్యల్ని అధికారులు పట్టించుకోవట్లేదు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మాత్రమే మేము అడిగాం. దానికి ప్రభుత్వం మరి సానుకూలంగా స్పందించింది. మరి ప్రభుత్వం తరపున నారాయణ గారు, మా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా మా ఎంపీ గారు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి వారిని ఒక కమిటీగా నియమించారు. వారు మా సమస్యలన్నీ కూడా సావధానంగా విన్నారు, అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తామని చెప్పారు. వాటికి వారికి ఇరవై రెండు రకాల సమస్యలు కూడా అందించడం జరిగింది.